పార్వతమ్మ మొహం ముడుచుకుని కూర్చుంది. దశరథరామయ్య ఎంతో ఉత్సాహంగా చెప్పుకుపోతున్నాడు. సుందరరామయ్యకి చిన్నప్పుడు కూడా నేనంటే ప్రాణం. మనం వచ్చి వెళ్ళామని చెప్పిన దగ్గర నుంచి పిల్లను కలుపుకోమని అడిగిరమ్మని కంగారు పెట్టాడట. వాళ్ళు చెప్పడం నువ్వు విన్నావుగా. సరేలేండి ముచ్చట, మీకు ఇష్టమైన వాళ్ళని చూస్తే ఒంటి మీద గుడ్డే తెలీదు. ఏమిస్తారా ఏంటో, ఏమైనా కనుక్కున్నారా? నేను అడగకుండానే సూర్యనారాయణ చెప్పాడు. పంతొమ్మిది ఎకరాల పొలపు భూమి ఆ పిల్ల పేరుందట. ఇంకా వివరాలు అక్కడికి వచ్చినప్పుడు మాట్లాడుకుందామన్నాడు. వాణ్ణి పిలిచడుగు, పిల్ల నచ్చిందో లేదో అని తన గదిలోకి వెళ్ళిపోయాడు దశరథ రామయ్య. ఆ రాత్రి భోజనాల దగ్గర మళ్లీ పెళ్లి ప్రస్తావన తెచ్చాడు దశరథ రామయ్య. శాంత, నీకు ఆ పిల్ల ఎలా ఉందే అని కోడల్ని అడిగింది పార్వతమ్మ. నేను అందమైన దాన్ని కనుకున్నా అందం విలువ నాకేం తెలుస్తుంది? అయినా నేను చెబితే చేసుకుంటాడేమిటి? కొంగు దోపుకు నెయ్యి వడ్డిస్తూ శాంత సమాధానమిచ్చింది. నల్లవాళ్లు అందంగా ఉండరా ఏంటి? ఎప్పుడో మా వాడన్నమాట పట్టుకున్నాం. నీ సంగతి కాదుగా నేను అడిగింది, ఆ పిల్ల సంగతి. అయ్యరు, గోంగూర పచ్చడి రాచిప్ప తీసుకురా అంటూ భోజనంలో లగ్నమైంది పార్వతమ్మ. ఇంకో ఉల్లిపాయ వేయమంటావేం, రాచిప్ప దగ్గర పెట్టుకున్నావు. దశరథరామయ్య పార్వతమ్మని హేళన చేశాడు. మీరు ఏమన్నా అనుకోండి, నేను తినేందుకే వచ్చాను, తింటాను, సరేనా? తిండి దగ్గర నాకు నాజుకు లేదు. ముద్ద బుగ్గకు తోస్తూ సమాధానమిచ్చింది పార్వతమ్మ. నీకు తృప్తిగా పెట్టగల శక్తి భగవంతుడిచ్చాడు కనుక, లేకపోతేనా నా పాటలు ఎలా ఉండేవో. దశరథరామయ్య దెప్పడం తమాషాకే అయినా పార్వతమ్మకి కోపం వచ్చింది. నా తిండిని గురించి ఇంకోసారి మాట్లాడొచ్చు గాని వాడిని అడిగి తెలుసుకోండి పిల్ల నచ్చిందా అని. వాళ్ళేమో అన్నీ నచ్చినట్టే తొందరగా ముహూర్తం పెట్టాలంటున్నారు. మీరేమో జాతకమిచ్చి పంపారు. ఎవరినైనా అడగడం ఉందా ఏమన్నానా? వాళ్ళు రాగానే వాళ్లతో ఐక్యమైపోయారాయే అని పార్వతమ్మ సణగడం మొదలుపెట్టింది. ముందు నీకే ఇష్టం లేనట్టుంది, వాడికి కూడా ఇష్టం లేకపోతే చెప్పమను, నీ వెళ్ళి చెప్పొస్తాను. ఆ పిల్లకి పెళ్లి కాకపోదు, దశరథరామయ్య నిష్ఠూరంగా అన్నాడు. పెళ్లి కాదనే వాడికి సంబంధం వచ్చినట్టు మురుస్తున్నారు. వాడికి ఏం తక్కువ? దీని తాత లాంటి సంబంధాలు వస్తాయి, కొంచెం నిదానంగా ఉంటే. మధ్యాహ్నం నుంచి మీ హడావుడి చూస్తే ఒళ్ళు మండుతోంది. పిల్లనిచ్చుకునే వాళ్ళు అగ్గగలాడ్డం పోయి మీరే వాళ్ళకి వంగి వంగి సలాములు చేస్తే నెత్తిమీద కాపురం పెడతారు, తెలుసుకోండి అంటూ కంచం ముందుకు తోసి లేచి వెళ్ళిపోయింది పార్వతమ్మ. ఎవరి మట్టుకు వాళ్ళు అక్కడి నుంచి బయటకు చేరారు. దక్షిణం వైపు వరండాలోని ఈజీ చైర్ లాక్కుని కూర్చున్నాడు దశరథ రామయ్య. పై మీద తువ్వాలు తల కింద పెట్టుకుని వెన్ను వాల్చాడు. గుడ్డి వెన్నెల బాదం చెట్టు ఆకుల్లోంచి తొంగి చూస్తోంది. ఆ క్షణంలో తను యజమాని అన్న భావం పోయి ఏకాకిని అన్న ఆలోచన వచ్చింది. వాళ్ళకిష్టం వచ్చిందే చేసుకొని నేనెందుకు బాధపడ్డం, ఎవరికెవరో విధిని దాటి వెళ్ళలేం కదా అని తృప్తిపడినా ఏదో సన్నటి బాధ మనసు వెనక ఆంతర్యంలో దాక్కుని నీడల వెనక్కి కుదుపుతోంది దశరథ రామయ్యని.
కాళ్ళు పట్టనండి అన్న అప్పన్న మాటతో మళ్ళీ బాహ్యప్రపంచంలో శబ్దాలు ఎంతో కటువుగా వినిపించాయి. సమాధానంగా అని ఊరుకున్నాడు. చాలా రోజుల తర్వాత రమణారావు తండ్రికి తమలపాకులు తెచ్చిచ్చాడు. తండ్రి పలకరిస్తాడేమోనని కుర్చీ దగ్గర నిల్చుని అటు ఇటు చూస్తున్నాడు. రెండో కొడుకు ఏదో కేసు తాలూకా డాక్యుమెంట్స్ తెచ్చిచ్చి చూడమన్నాడు తండ్రిని. టేబుల్ లైట్ తెచ్చి తండ్రికి దగ్గరగా పెట్టాడు రమణ. అప్పన్న కళ్ళజోడు తెచ్చిచ్చాడు. పార్వతమ్మ రావడం ఎవరూ గుర్తించలేదు. అప్పన్నని మంచం తెచ్చి బయట వేయమని చెప్పడం వాడికి వినపడలేదు. ఒరేయ్ నిన్నే, చెముడొచ్చిందా అని గట్టిగా గావు కేక పెట్టేసరికి అంతా ఒక్కసారి ఉలిక్కిపడి ఆవిడ కేసి చూశారు. నెమ్మదిగా చెబితే చచ్చినా పనిచేయడు, చెముడో పొగరో తెలియడం లేదు. అప్పన్న తెచ్చిన మంచం వాల్చుకుని కుదేసినట్టు కూర్చుని కొంగుతో మొహాన్ని విసురుకుంటూ, ఏరా ప్రభాకరం, ఎంత పొద్దుపోయిందాకా ఉండకపోతే కొంచెం పెందరాళ్లే రాకూడదు? మీ ఆవిని తినమంటే భీష్మించి కూర్చుంటుందాయే, ఇంకా జాప్యం చేయక వెళ్ళు తొందరగా. ఏరా అప్పన్న, తలగడ తేవాలని తోచదరా అంటూ మంచం మధ్యకి జరిగి కాళ్ళు జాపుకొని కూర్చుంది. కొంచెంసేపు నిశ్శబ్దంగా గడిచింది. ప్రభాకరం చేయి తుడుచుకుంటూ వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు. వాడికి క్లాసొచ్చి పాస్ అయినట్టు మొదట హెల్త్ ఆఫీసర్ అంట్లో తెలిసినట్లుందే ఏరా అని తమ్ముణ్ణి అడిగాడు ప్రభాకరం. మేము వస్తుంటే ఆవిడ పిలిచి అడిగితే చెప్పా ఏం? అన్నగారి ప్రశ్నకు ఎదురు ప్రశ్న వేశాడు రమణారావు. ఏం లేదు, పార్టీ ఇస్తానన్నామని చెప్పింది. పార్టీ మని వాళ్ళంతా చుట్టూ చేరి అడిగితే సరే అన్నాను. నువ్వెందుకెళ్ళావు ఇప్పుడు అని అన్నగారిని రమణ అడిగాడు. నన్ను రోడ్డు మీద నిల్చోబెట్టి గంటసేపు చెప్పింది ఆ ముసలమ్మ. వాళ్ళ జైని వీడికి చేసుకోమని నీతో చెప్పమంది అని తల్లితో చెప్పాడు ప్రభాకరం. ఛ, అదేమిట్రా, వరస కాదు, పైగా గోత్రం ఒకటే, ఆవిడడిగింది చేసుకోమని. అన్నీ తెలిసిన పండితురాలు కనుక పట్టింపులు లేవేమోలే అంది. రమణతో ఆవిడంటే నిన్ను అడగమన్నాడట. వాళ్ళ వంశంలో ఇలాంటివి రెండు మూడు జరిగాయట. వాళ్ళంతా చాలా సుఖంగా ఉన్నారట. వీళ్ళు కూడా అలాగే ఉంటారని ఆవిడ నమ్మకమని, పైగా జయ వీడిని చేసుకుంటానికి ఇష్టపడ్డట్టు ఆవిడతో చెప్పిందని, ఇంకా ఏవేవో చెప్పింది. ఎరకపోయి ఆ వీధిని వెళ్ళాలనిపించింది. మొదలు పెడితే ఆగదుగా. మా అమ్మకి చెప్పి మళ్ళీ కనబడతానని బయటపడ్డాననుకో అని తల్లికి తమ్ముడికి చెప్పాడు ప్రభాకరం. అన్నట్టు ఇవాళ సంబంధం వచ్చింది. అమలాపురం దగ్గర మీ బాబాయ్కి బావమరిది కూతురు. ఆ రోజున బండి కింద పడిందని చెప్పామే, ఆ అమ్మాయిని వీడికి చేసుకోమనొచ్చారు. మీ నాన్నకైతే కలుపుకోవాలని గట్టిపట్టే ఉందనుకో, నాకేం పట్టింపులు లేవు. మా పిన్ని మనవరాల్ని కలుపుకోమని గోలెట్తో ఉత్తరాలు రాస్తోంది. మీ పెద్దొదిన ఆవిడ పింతల్లి కూతురుని చేసుకోమని ఓ పక్క బోధిస్తోంది. ఇప్పుడు ఈ జయమాట ఒకటి చెప్పావు అంటూ లేచి కూర్చుని, ఒరే రమణ, ఇందులో నీకు నచ్చిన పిల్లని చెప్పు, అంతేకాని మాకు కోపాలొస్తాయని మొహమాటం కొద్దీ ఒప్పుకోవద్దు అని రమణని అడిగింది పార్వతమ్మ. వరండా చివర స్తంభాన్ని ఆనుకుని కూర్చుని సగం కళ్ళని మూసుకుని నక్షత్రాలను చూస్తూ పేర్లు గుర్తుకు తెచ్చుకుంటున్న రమణారావు తల్లి మాటకి వెంటనే సమాధానమివ్వలేదు.
నిన్నేరా ముంగిల ఏది తేలవు పైకి, అడిగిన దానికి సమాధానం చెప్పరాదు అని విసుక్కుంది పార్వతమ్మ. నేనిప్పుడు ఎవరిని చేసుకుంటానన్న లేదు, మీరే వాళ్ళని చూడు వీళ్ళని చూడని చంపుకు తింటున్నారు. మీకోసమే చేసుకోవాలి అని తన ఉద్దేశం బయట పెట్టాడు. మీ అమ్మ చెప్పిన సంబంధం వాళ్ళు నువ్వు చేసుకునేదాకా ఆగుతారు. ఆవిడ సలహా కూడా అదేగా. ఇవాళ వచ్చిన వాళ్ళకి వేరే ప్రయత్నం చేసుకోమని రేపు రాసేస్తా. వాళ్ళ కోసం ఇంత రాద్ధాంతం చేయడం బాగాలేదు. మీకు ఇష్టమైంది కుదుర్చుకోండి అని రమణతో చెప్పి ఆవలిస్తూ కుర్చీలోంచి లేచి లోపలికి వెళ్ళిపోయాడు దశరథ రామయ్య. నాన్న, నా మీద విసుక్కుంటామేమిటి? మీకు ఇష్టమైంది చెప్పండి, నే వినకపోతేగా. సగం మాట పూర్తి చేసి రమణారావు తండ్రికి తృప్తి కలిగించాడు. మరి మా పిన్నికి ఆ అమ్మాయిని అడగమని ఎందుకు రాసావురా? గుణం పోగొట్టుకున్నావు కాదు, పోలిక అనుకున్న ఇన్నాళ్ళు బుద్ధుల్లో కూడా తండ్రిని మించావు, నిలకడలేని మనుషులు అంటూ పార్వతమ్మ ఇద్దరినీ దులిపింది. నీ గుణాలు నీ పోలిక వచ్చిన నీ పెద్ద కొడుకున్నాడుగా నిన్ను ఉద్ధరించేందుకు. మీ పిన్ని కోడలు అంత చక్కగా వెలగబెడుతోంది కాపురం, ఇంకా కూతుర్ని కలుపుకుంటే పూర్తవుతుంది అంటూ మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చున్నాడు దశరథ రామయ్య. పోన్లేండి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు, మీకు ఇష్టం లేదని స్పష్టంగా చెప్పరాదు. వాళ్ళు వచ్చినప్పుడు నంగి నంగి సమాధానాలు చెప్పడం ఎందుకట? ఆ పిల్ల చాలా బుద్ధిమంతురాలు, దాని జాతకం చాలా మంచిదని అందరూ చెప్పడమే. నాకైతే ఆ పిల్ల మీదే ఉంది అని ఖచ్చితంగా చెప్పేసింది పార్వతమ్మ. మీ అమ్మకంత మక్కువగా ఉంటే ఆ పిల్లని చేసుకోవడమే మంచిది, ఈ పిల్లని చేసుకున్నా కోసి పెడుతుంది అని తండ్రి రమణతో అన్నాడు. ఇద్దరినీ చూసావు కదా, నువ్వే తేల్చుకోవడం మంచిది. అమ్మా నాన్నల్లో ఎవరికొకరికి ఎలాగూ కోపం వస్తుంది కనుక నీకు నచ్చిన పిల్లని చెప్పు అని ప్రభాకరం తమ్ముడికి సలహా ఇచ్చాడు. ఈ అమ్మాయిని రోడ్డు దుమ్ము రక్తం మరకలతో చూశాను, అప్పటికి బాగున్నట్టే గుర్తు. నాన్న వెళతానంటున్నారుగా, నువ్వు వెళ్ళి చూడరాదు అని అన్నగారిని రమణారావు అడిగాడు. చూపులకి బాగానే ఉంది, లేదని ఎవరైనా అన్నామా? ఏదో వచ్చి పడుతుందని తండ్రి కొడుకులు ఆశపడుతున్నారనుకుంటా. అర్ధబలం కంటే అంగబలం మంచిది, అది తెలుసుకోండి. మా వాళ్ళు డబ్బు ఎక్కువ ఇవ్వకపోతేనే కాకితో కబురు పెడితే వచ్చి పడతారు. మళ్ళీ తన అయిష్టతని బయట పెట్టింది పార్వతమ్మ. నువ్వు ఇప్పుడంటే ఇలా మాట్లాడుతున్నావు కానీ ఇది వరకు వాళ్ళొస్తే ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూసేదానివి, గుర్తు తెచ్చుకో అని ప్రభాకరం తల్లితో అన్నాడు. నువ్వనేది ఎప్పటి మాటోలే, చిన్నతనం మూలాన అల్లరి చేసేది ఈ మధ్య ఎంత బుద్ధొచ్చిందనుకున్నావు, నాకే ఆశ్చర్యం వేసింది చూస్తే అని వెనకటి సంగతులన్నీ సర్ది వాళ్ళని సమర్థించింది పార్వతమ్మ. పక్కింటి డాబా మీద దీపం వెలగడంతో అంతా చూపులు అటు తిప్పారు. ఆ ఇంట్లో వాళ్ళంతా డాబా చుట్టూ తిరుగుతూ గందరగోళంగా మాట్లాడుకుంటున్నారు. పార్వతమ్మొదిన ఎవరు ఇటు దిగలేదుగా అని ఇంటావిడే కేకపెట్టి అడిగింది. మా దొడ్లోకి ఎవరూ దిగలేదమ్మా, ఏం జరిగింది అని పార్వతమ్మ అడిగింది. మా మనవరాలు ఆ సందులో పక్కేసుకుని పడుకుంది, దాని మెళ్ళో గొలుసు కాస్త తీసుకుపోయారు. మా అమ్మకి కళ్ళు కనబడవుగా, తీసిన అలికిడవుతే నేనే అనుకుందట. కొత్త గొలుసు మెరుగు కూడా తరగలేదు. మా అబ్బాయిని చూసి ఆ గొట్టం మీద నుంచి డాబా ఎక్కాడట, ఎటుపోయాడో దొరకలేదు అంటూ ఆవిడ వాపోయింది.
అయ్యా నమస్కారం, తమరిక్కడే ఉన్నారయ్యా అని అవధానులు దశరథరామయ్యని పలకరించాడు. అవునని దశరథరామయ్య సమాధానమిచ్చాడు. కలెక్టర్ గారు ఈ వీధిలో ఇల్లు కట్టిన దగ్గర నుంచి నిర్భయంగా ఉంటున్నాం. చాలా చిత్రంగా ఉంది. ఈ సమయంలో ఎలా వచ్చాడో అర్థం కావడం లేదు. అటు దూకితే మా ఇల్లు, ఇటు సరే తమరిది, ఎటుపోయి ఉంటాడంటారు అని అవధానులు ప్రశ్నించాడు. అబ్బాయి ప్రభాకరం, నువ్వింక మేడ మీదకు వెళ్ళు. అది పిల్ల ఒక్కళ్లే ఉన్నారు. అప్పిగాడు ఏ మూలన కునుకుతున్నాడు. తలుపులు జాగ్రత్తగా వేశాడో లేదో ఓసారి చూసి వెళ్ళు. రమణ, వంటింటికి అయ్యరు సరిగ్గా తాళం వేశాడో లేదో చూసి తాళాలు తీసుకురా అని పార్వతమ్మ పంపింది. అక్కడ ఏ మూలనైనా నక్కాడేమో సరిగ్గా చూడమనండి అని అవధానులకి దశరథరామయ్య చెప్పాడు. అంతా వెతికారు, వీళ్ళబ్బాయి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాడట అని పూర్తిగా చెప్పకముందే గొలుసు మెట్ల పక్కనే పడేసుందని కింద నుంచి కేకలు వినబడుతున్నాయి అవధానులకి. బాబూ దొరికిందట అని దశరథరామయ్యకి చెప్పాడు అవధానులు. రేపొకసారి మా ఇంటికి దయచేయండి అని అవధానుల్ని పిలిచాడు దశరథరామయ్య. తమకి నిద్రాభంగం కాకపోతే ఇప్పుడు రమ్మన్నా వస్తాను అంటూ పొడుంకాయ పైకి తీశాడు అవధానులు. అంతకంటేనా రండి, మా నౌకర్ని పంపమంటారేమిటి మీకు తోడుకి అని దశరథరామయ్య నవ్వాడు. నాకున్న దోషం అదొకటేనండి, వెధవ భయం వదలడం లేదు. ఆ నిచ్చెన ఈ మెట్ల గోడకు వేయమనండి, చుట్టూ తిరిగి రావడం కంటే ఇది సులువు నాకు అంటూ డాబా మెట్ల మీద నుంచి పక్క గోడకు దిగి నిచ్చెన మీదకి చేరాడు. భయపడుతూ అవధాని పడే అవస్థ చూసి రమణ నవ్వుకున్నాడు. అవధాని రావడం చూసి పార్వతమ్మ దిండు తీసుకుని వెళ్లి లోపలికి వెళ్ళిపోయింది. అవధానుల్ని కూర్చోమని జాతకాలు తెచ్చి మా వాడికి పెళ్లి సంబంధం వచ్చింది, మీరు చూడాలి అంటూ అందించాడు దశరథ రామయ్య. పక్కింటి డాబా మీద దీపం తీసిన ఆకారాలు తిరుగుతున్నాయి. మన గురించి కాదే అండం, నెమ్మదిగా దిగు అని గుసగుసలు వీళ్ల వరండాలో కూర్చున్న వాళ్ళకి వినపడి అవధాని చూడండి అన్నట్టు మూతి విరిచి, పైవాడు ఎవడొస్తాడండి, నాకు మొదటే అనుమానం తోచింది, అయినా నాకెందుకని పైకి తేలలేదు అంటూ ముక్కుపొడం పీల్చుకున్నాడు. అంతే ఉంటుంది అని దశరథరామయ్య అంటుండగానే పక్క డాబా మీద నుంచి ఓ కంఠం, గౌరన్న శాస్త్రి వచ్చాడట పిలుస్తున్నారు అని అవధానుల్ని హెచ్చరించింది. అవధానికి ముఖం వికసించింది. గౌరన్న మామగారి కుమారుడు, జ్యోతిశాస్త్రంలో చాలా కృషి చేశాడు. మన ప్రాంతంలో అంతవాడు లేడనుకోండి, ఉదయం పిలుచుకుని వస్తాను అంటూ బయలుదేరాడు. తప్పకుండా తీసుకురావాలి, మీకోసం ఎదురు చూస్తుంటాం అంటూ అవధానులను సాగనంపేందుకు వీధిలోకి వెళ్ళాడు దశరథ రామయ్య. గేటు అవతల నీడ కదులుతోంది. యువతల జానీ మూలుగుతూ అటు ఇటూ పరిగెడుతోంది. అవధాని దశరథరామయ్య వెనక్కి జరిగి ఒక పర్యాయం కట్టేమంటారా అంటూ కండువా ఒంటి నిండా తీసుకుని బెగదీసుకుని నిల్చున్నాడు. నేనుండగా ఏం చేయదు, పదండి అని గేటు దగ్గరికి నడిచాడు దశరథ రామయ్య. గేటు తీయకండి, అవధాన్ని పిలవండి అంటూ ఆ మనిషి వీధి దీపం దగ్గరికి పరిగెట్టాడు. అవధాని కోసం వెనక్కి చూశాడు దశరథ రామయ్య. అవధాని వరండాలో ఉన్న గుండ్ర బల్ల మీదెక్కి మజ్జిగ కూర్చున్నాడు. జానీ బల్ల కింద కూర్చుని పైకి చూస్తోంది.
అవతల మనిషిని లోపలికి రమ్మంటే మా వాణ్ణి పిలవండి అంటూ సాలువాతో నుదురు తుడుచుకుని దీపస్తంభాన్ని గట్టిగా పట్టుకుని నిల్చున్నాడు. జానీని కడదామని గొలుసు తెచ్చాడు దశరథ రామయ్య. అది చూసి జానీ బల్లెక్కింది. అవధాని గావుకేక పెట్టి కింద కురికాడు. జానీకి గొలుసు పెట్టి మెడదువ్వుతూ అవధానులతో కడతానని భయంతో పైకెక్కింది. మీకేం భయం లేదు, మీరు వెళ్ళండి అని చెప్పాడు. గౌరన్న శాస్త్రిని గేటు అవతల నుంచే తమతో ఇందాక చెప్పానే ఇతనే అని పరిచయం చేశాడు అవధానులు. వరండాలో నిల్చునే లోపలికి పిలిచాడు దశరథ రామయ్య. మహా ధైర్యశాలిలా గౌరన్నని తీసుకుని లోపలికొచ్చిన ఓ కంట జానీని చూసి కట్టుంది కదా అని స్వేచ్ఛగా శ్వాస తీసుకున్నాడు అవధానులు. గౌరన్న రెప్ప వేయకుండా జానీని చూస్తున్నాడు. పెంచితే ఇలాంటి కుక్కను పెంచాలి. గేటు వేసుంది కనుక సరిపోయింది. గేటు మీద నుంచి వాడు అవుపడతాడేమోనని చూస్తున్నా. ఒక్క బిగినురికింది సింహంలా. కింద పడ్డాను కనుక కాని లేకపోతే దాని నోట్లో పడేవాణ్ణి. ఆ దడింకా వదల్లేదు. మనుషులకున్నట్టే వాటికి కూడా ఉచ్చదశ ఉండుండాలి. మీరు ఒప్పుకుంటారా అని దశరథరామయ్య కేసి చూశాడు. అయితే నువ్వు ద్విపాతుల్ని వదిలేసి వీటి యోగలక్షణ విమర్శ చేస్తున్నట్టున్నావే అని గౌరన్నని ఎగతాళి చేశాడు అవధానులు. అంతా వరండాలో కూర్చున్నారు. గౌరన్న జాతకం తిరిగేస్తున్నాడు. పంచాంగాలు తెల్ల కాగితాలు తెచ్చి మధ్యన పెట్టాడు దశరథరామయ్య. ఓ కాగితం గౌరన్న తీసుకుని లెక్క వేశాడు. శుక్రమహాదశ ప్రవేశించబోతోంది. పెళ్లి కుమార్తెకు మళ్లీ లెక్కగట్టి చాలా మంచి జాతకం చక్రం చూపిస్తూ, ఇదే మగపిల్లవాడైతే ముద్రాధికారం ఉండేది. ఈ జాతకురాలు సౌశల్యవతి, మితభాషి, శరీర సౌష్ఠవం మంచి వన్నెగలదిగాను సంగీత సాహిత్యాది జ్ఞానము కలిగి ఉన్నది ఉండవలెను. అది సరేగాని ఆ అబ్బాయి జాతకంతో పోల్చి చూడు అని అవధానంలో అడ్డం పడ్డాడు. పెళ్లి కుమారుడికి ప్రస్తుతం శని మహాదశ అంటూ అంతర్దశలు కడుతుంటే చాలా టైం గడిచిపోయింది. చివరికి ఇద్దరి జాతకాలు బాగా కలిశాయని, ఆ స్థానంలో కుజదోషం ఉండడం వల్ల నష్టం లేదని కొన్ని ఉదాహరణలు చెప్పి పెళ్లి కుమారుడికి కళత్ర దోషం కనబడుతోన్న అమ్మాయి జాతకం బలమైంది కనుక మరేమీ సందేహించనక్కర్లేదన్నాడు. ఆ అమ్మాయికి శుక్రుడిలో శుక్రుడు అంత మంచి చెయ్యకపోయినా తర్వాత చాలా గొప్పగా రాణిస్తుంది. ఇక అబ్బాయిది శని గొప్ప యోగకారకుడైన అంతర్దశలో గ్రహాలు నీచ స్థానంలో కలవడం వల్ల వివాహ జీవితం రెండు సంవత్సరాల మూడు మాసాల వరకు అంత రాణించకపోవచ్చు. అలాని పెద్ద దోషమేమీ లేదనుకోండి. సంతాన నష్టం ఇటువంటివి చిన్నవి జరగవచ్చనిపిస్తోంది అంతే అంటూ దశరథరామయ్య గారి చేతిలో రాసిన కాగితాలు పెట్టాడు గౌరన్న శాస్త్రి. ప్రయాణానికి రేపు సాయంకాలం చాలా బాగుంది అని అవధానులు ఆవులిస్తూ లేచాడు. దశరథరామయ్య లోపలికెళ్ళొచ్చి గౌరన్న శాస్త్రి చెయ్యి చేతిలోకి తీసుకుని డబ్బు పెట్టాడు. అమ్మమ్మ వద్దండి, పెద్దలు మీ దయ ఉండాలి అంతే వద్దంటూ చెయ్యి తీసేసుకోబోయాడు. అలా కాదు, తీసుకోవాలంటూ దశరథరామయ్య పట్టుబట్టాడు. తీసుకో గౌరన్న, వారి స్వభావం అంతే, ఎవరు రుణం పెట్టుకోరు అని అవధానులు చెప్పాడు. గౌరన్న శుభమస్తు అని డబ్బు తీసుకుని బొడ్లో పెట్టుకున్నాడు. ఇద్దరూ సెలవు తీసుకుని వెళ్లారు. దశరథరామయ్య మంచం ఆరు బయటకు జరుపుకుని పడుకున్నాడు.
పార్వతమ్మ లేచి ఊడిపోయిన జుట్టు ముడిపెట్టుకుని తన మంచం కూడా ఆరు బయటికి ఈడ్చుకొచ్చింది. ఎందుకొచ్చిన అవస్థ అంటాను, ఇంత రాత్రి దాకా నిద్ర లేకుండా ఈ పిచ్చేంటో. వాళ్ళకంత తొందర అవుతే వాళ్లే వస్తారు మళ్ళీ. వాడి ధోరణి గోడ మీద పిల్లిలా ఉంది. వాడిని అడిగి మరీ వెళ్ళండి అని విసుక్కుంటూ మంచం మీద కూలబడింది. దశరథరామయ్యకి చాలా కోపం వచ్చింది. నీకసలు కొడుకులకి పెళ్లిళ్ళు చేయాలన్న ధ్యాసే లేదు. పెద్దాడికి మీ వాళ్ల పోరుతో ముడిపెట్టించావు. రెండోవాడికి ఎన్ని మంచి సంబంధాలు వచ్చినా పండించావా? అందుకే వాడికి ఆ పిల్లతో స్నేహం. ఆ పిల్లని ఒప్పుకొని మనం నోరు మూసుకుని పెళ్లికి వెళ్లాల్సి వచ్చింది. వీడికైనా అయినింటి పిల్లని చేయని, నువ్వు ఇలాగే అడ్డాలు పెడుతూ ఉండు, వీడు కూడా ఏ దొమ్మర సాందానో చేసుకుని వస్తాడు, సరిపోతుంది అని కసురుకుంటూ పక్కకు తిరిగి పడుకున్నాడు. పార్వతమ్మ కోపం పట్టి మంచం మీద చూపిస్తూ పెద్ద చప్పుడు చేస్తూ పడుకుంది. అప్పటికి మరేమీ మాట్లాడలేదు. చాలాసేపు అటు ఇటు దొర్లుతూ నిద్రకోసం ప్రయత్నించింది. దశరథరామయ్యకి మెలకువ వచ్చేసరికి పొద్దు ఎక్కి పక్క చిరువేడెక్కింది. పార్వతమ్మ కంఠం చాలా గట్టిగా వినబడుతోంది. రెండో మాట తల్లి కంఠంలా వినపడింది. ఆ అబ్బాయికి నచ్చి కలుపుకుంటే తప్పేమిటి, అన్నింటికీ నీదొక్కటే రభస అని వినబడింది. కళ్ళు నులుముకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు దశరథ రామయ్య. పార్వతమ్మ ఇంకా గట్టిగా, నా సలహా ఏమన్నా అడిగితేనా ఇంకా చదువుతాను అని వాడు అంటున్నాడు. ఇప్పుడే పెళ్లి చేయాలని మీ అబ్బాయి గట్టిగా పట్టుంది. ఆ పిల్లనిస్తామని దగ్గర నుంచి మరీ వెర్రెత్తినట్టు తయారయ్యారు. రాత్రి చూడరాదు, రెండు జాముల వరకు జాతకాలు పెట్టుకుని కూర్చున్నారు. మీరిప్పుడు రావడం ఎంతో మంచిదైంది. ఆయనతో చేరి వంతపాడక వాడి ఎంఏ పూర్తయ్యేదాకా పెళ్లి మాట ఎత్తద్దని మీ కొడుకు నచ్చజెప్పండి అని అత్తగారికి గట్టిగా బోధపరుస్తోంది పార్వతమ్మ. కోడలు అంత పెద్దరికం తనకివ్వడం అదే మొదలు కావడం వల్ల ఆదెమ్మ ఉబ్బిపోతోంది. అక్కడే ఉన్న కొడుకును కూడా గమనించలేదు. దశరథరామయ్యకు తల్లిని ఎప్పుడు వచ్చావని పలకరించి సమాధానం ఇవ్వకుండానే నీళ్లగదిలోకి వెళ్ళిపోయాడు. కొంతకాలంగా నిత్యకృత్యాల్లో పూజను కూడా చేర్చడం మూలాన పూజ పూర్తవుతేనే గాని పచ్చి మంచినీళ్లు కూడా పుచ్చుకోవడం లేదు దశరథ రామయ్య గారు. దేవుడు గదిలోంచి వినబడే మంత్రపుష్పంతో తను కలిపి చదువుతోంది ఆదమ్మ. పార్వతమ్మకు అటువంటివి అట్టే వంటబట్టవు సరికదా చేసేవాళ్ళని చూస్తే వెక్కిరించడం బాగా తెలుసు. వేడి ఇడ్లీలు వెండి కంచంలో పెట్టించుకునొచ్చి దేవుడు ఇంటి ముందు చతికిలబడి అయ్యర్ని నెయ్యి తెమ్మని కేకలు పెట్టింది. ఆ అబ్బాయి పూజైందిగా, ముందు వాడికి ఇవ్వమనవే అని ఆదెమ్మ కోడలతో అంది. దశరథరామయ్యకి అయ్యరు పలహారం పెట్టాడు. ఏరా, మన రమణకి సంబంధం వచ్చిందటగా అని తల్లి అడిగింది. సమాధానంగా తల ఊపాడు. కోడలికి అప్పుడే పెళ్లి చేయడం ఇష్టం లేదల్లే ఉందిరా, పోనీ ఊరుకోకపోయావా? ఆదెమ్మ పార్వతికేసి చూస్తూ కొడుకుతో అంది. ఏం నీ కోడలు చెప్పందా ఇప్పుడే వద్దని అని తల్లిని అడిగాడు. అబ్బే అలా అనలేదు, కాని వాడు చదువుకెళితే ఆ పిల్ల ఎక్కడో అక్కడో ఉండాలయే, ఆ మాత్రానికి ఇప్పుడే పెళ్లికేం తొందర, ఆ రెండేళ్లు పూర్తయ్యాక చేస్తే బాగుంటుందని దాని ఉద్దేశం. అది చెప్పింది కూడా ఒకందుకు మంచిదేనేమోరా అంటూ సమర్థించింది ఆదెమ్మ.
రెండేళ్ల తర్వాత మనం చెయ్యాల్సిన అక్కరే ఉండదు. వాడు ఎవరినో తీసుకునొస్తే ఆవిడ్నే కోడలుగా ఒప్పుకుని ఆనందించాలి. పిల్లేమో లక్షణంగా ఉంది, కుటుంబమా మర్యాదైంది. నువ్వు కోడలికి బుద్ధి చెప్పాల్సింది పోయి వద్దంటోందిరే అని మాట్లాడడం నాకేం నచ్చలేదు అంటూ తల్లి మీద విసుక్కున్నాడు. మీ ఆవిడికి పినతల్లి మనవరాల్ని కలుపుకోవాలని ఉన్నట్టుంది, అదే ఒప్పుకోరాదు. నీకు నాకు ఎవరైనా ఒకటే, ఆవిడిష్ట ప్రకారం చేస్తే ఏ గొడవలొచ్చినా మందాకా రావు. వాళ్ళు వాళ్ళు ఒకటే కనుక ఏమంటావ్ అని కొడుకుని అడిగింది ఆదెమ్మ. తల్లికి అప్పటికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు దశరథ రామయ్య. మధ్యాహ్నం దాకా ఆ ప్రస్తావన అందరి మధ్య వస్తూ రకరకాల ఆలోచనలకి చోటిస్తూ తిరుగుతోంది. దశరథరామయ్య ఇంటికొచ్చేసరికి ఎవరి మట్టుకు వాళ్ళు తప్పుకు తిరగడం చూసి భోజనం ముగించి తన గదిలోకి వెళ్లి పడుకున్నాడు. పార్వతమ్మకి ఇక ఈ సంబంధం వదిలిపోయినట్టే తోచింది. లేకపోతే మళ్ళీ ఆ మాట వచ్చేదే అనుకుని తృప్తిపడినా మళ్ళీ పూర్తిగా వద్దనేందుకు మనస్కరించడం లేదు. పిల్ల ఆస్తి రెండూ బాగున్నాయి, ఇది కాదని మేనకోడల్ని కలుపుకుంటే తనకి ఒరిగేది మాత్రం ఏముంది అని ఒకసారి ఆలోచిస్తోంది. ఎటూ తేల్చుకోలేక పొళ్ళు కుట్టుకుంటూ కూర్చుంది. అప్పన్నొచ్చి అయ్యగారికి అగ్గిపెట్టి కావాలటండి అనేదాకా పార్వతమ్మ ఆలోచనలు ఎక్కడెక్కడో తిరుగుతున్నాయి. నన్ను అడుగుతావేం, అయ్యగారి బల్ల మీద చూడరాదు, తెలివి తేటా లేదు అంటూ అప్పన్నని విసుక్కుంది. బల్ల మీదవి కింద, కిందవి మీద పెడుతూ అప్పన్న ఎంత అవస్థపడ్డా అగ్గిపెట్టి మాత్రం దొరకలేదు. అక్కడ లేదని వెనక్కొచ్చి మీ కాడున్న పెట్టెలో పొలలున్నాయేమో చూడండి అని భయపడుతూ చెప్పాడు. టైం ఎంతైందో చూడమని పంపి తన పక్కన పొళ్ళు కుట్టుకునేందుకు పెట్టుకున్న అగ్గిపెట్టె గుర్తుకొచ్చి తీసి అప్పన్న ముందుకు విసిరింది. టైం అడిగితే అట్లా గుటక మింగుతావేవ్రా అని కసిరింది పార్వతమ్మ. అగ్గిపెట్టె తీసుకుంటూ మూడు దాటినట్టుందండి అంటూ లోపలికి పోయాడు అప్పన్న. గౌరి ఏడుస్తుంటే ఎత్తుకు తీసుకొచ్చాడు ప్రభాకరం. ఎందుకురా అలా ఏడిపిస్తావు దామ్మా అని మనవరాలు పిలిచింది. గౌరి కిందకి దిగి ఏడుస్తూ తాతగదిలోకి వెళ్ళింది. చూడ్రా, నేను పిలిస్తే అది తాతగదిలోకి దూరింది. ఆ తాతకి ఓ ముద్దు ముచ్చట ఏం తెలవదు, ఇదేమో ఆయన్ని పట్టుకుని వేలాడుతోంది. అవును కాని మీ నాన్న పెళ్లివారి ఊరు వెళ్ళడం లేదా అని పార్వతమ్మ ప్రభాకరాన్ని ఆరా తీసింది. ఏమో, ఇందాక రమణను కూడా రమ్మని నాన్న చెబుతుంటే విన్నా, వెళతారేమో, నువ్వు వెళ్ళడం లేదా అని తల్లిని అడిగాడు. దశరథరామయ్య గౌరినెత్తుకుని సావిట్లోకొచ్చాడు. ఏరా ప్రభాకరం, గౌరిని కొట్టావా అని గౌరి వీపు నిమురుతూ వంటింటి వైపు తీసుకువెళ్లాడు. దశరథరామయ్య తిరిగి సావిట్లోకొచ్చి నాలుగవుతోంది తెమలండ్రా అని ప్రభాకరంతో చెప్పి గౌరిని మంచం మీద కూర్చోబెట్టి తన గదిలోకి వెళ్లి బట్టలు మార్చుకుంటున్నాడు. పార్వతమ్మ కళ్ళు పెద్దవి చేసి తలూపుతూ ప్రయాణం అవుతున్నట్టే ఉందే అని ప్రభాకరం కేసి చూసింది. గదిలోంచే మీ అమ్మను కూడా బయలుదేరమను అని ప్రభాకరాన్ని కేకేశాడు దశరథరామయ్య.
నేనెందుకు అంటూ అప్పటిదాకా కూర్చునే ఉన్న ఆవిడ కొంగు మంచం మీద పరుచుకుని పడకేసింది. ప్రభాకరం మేడ మీదకి వెళ్ళాడు. దశరథరామయ్య హాల్లోకొచ్చి చూస్తే పార్వతమ్మ పడుకునుంది. ఆవిడ వరస చూస్తే వచ్చేట్టుగా కనపడలేదు. ఏం చేయడమా తెలియక తికమగ్గా ఉంది. మంచం దగ్గరికి వెళ్ళి, ఏంటి పట్టుదల, వాడికి పెళ్ళై వృద్ధిలోకి రావడం నీకు ఇష్టం లేకపోతే చెప్పు, అసలు పెళ్లి మాట ఎత్తను, మానేస్తా అని పై మీద కండువా తీసి మంచం మీద పడేసి పట్టి మీద కూర్చున్నాడు. పార్వతమ్మ లేచి కూర్చుని జుట్టుముడి సవరించుకుంటూ మాట్లాడడానికి నోరు విప్పబోయి దశరథరామయ్య మొహం గంభీరంగా ఉండడంతో, అవుతే నన్ను కూడా రమ్మంటారా అని మంచం దిగి నిల్చుంది. దశరథరామయ్య తను విన్నది నమ్మలేక ఎంతో ఆశ్చర్యంతో పార్వతమ్మకేసి చూస్తూ ఉండిపోయాడు. అంత సులువుగా బయలుదేరుతుందనుకోలేదు. అలా అనుకూలంగా మాట్లాడితే ఎంత బాగుంటుంది చెప్పు, పార్వతమ్మతో అనునయంగా అన్నాడు. అని మూలుగుతూ పార్వతమ్మ లోపలికి వెళ్ళిపోయింది. అందరి ముస్తాబులు పూర్తయ్యేటప్పటికీ కొంత టైం పుచ్చుకుంది. దశరథరామయ్య తల్లికి చెప్పేందుకు లోపలికి వెళ్ళాడు. పార్వతమ్మ ముందే గేటు దగ్గరికి వెళ్ళి చేతి వంకీలు సవరించుకుంటూ నిల్చుంది. ప్రభాకరం రమణ కట్టుకున్న టై ముడి సరిచేస్తున్నాడు. ఆదెమ్మ హాల్లోకొచ్చింది. రమణ వీపు చేత్తో రాస్తూ ముద్దుగా, మా దొరగారు ఇప్పుడే పెళ్లికొడుకులా ఉన్నాడు, శుభం, వెళ్ళిరండి అని గేటు కేసి చూసి పార్వతేనా అని అడిగింది. పార్వతమ్మ వెనక్కి రావడం చూసి, మీరు దిగండి మెట్లు, మీ అమ్మ ఎదురొస్తోంది అంటూ ఏదో శ్లోకం చదివింది ఆదెమ్మ. పార్వతమ్మ తాళాలు శాంతకివ్వమని అత్తగారి చేతిలో పెట్టింది. నువ్వు వెళుతున్నావేమిటే అని ఆశ్చర్యంగా అడిగింది ఆదెమ్మ. వచ్చే నవ్వు ఆపుకుంటూ వెళ్ళొస్తానని చెప్పింది పార్వతమ్మ. దశరథరామయ్య కారు తలుపు తీసి పార్వతమ్మని ఎక్కమన్నాడు. తొందరగా కదలండి, నీళ్ల బిందెలు వస్తున్నాయి, మంచి శకునం అంటూ లోపల నుంచి ఆదెమ్మ కేక పెట్టింది. కారు కదిలాక పార్వతమ్మ వెళుతున్నట్టు చెయ్యి ఊపింది. ఆ రోజు వరలక్ష్మి తలంటి పోసుకుంది. దెబ్బ తగిలాక తల తడపడం అదే మొదలు. ఇంకా కొంచెం పచ్చిగా ఉండి కొద్దిగా నిప్పెడుతోంది. వేళ్లతో జుట్టు విడదీసుకుంటూ కిటికీ దగ్గర నిల్చుంది. దూరంగా కనబడే పొలాల్లో గడ్డి మేటల మధ్యన అక్కడక్కడా జల్లిన వరినారు ఆకుపచ్చగా కనపడడం చూస్తోంది. కిటికీ అవతల పెరట్లో అప్పలమ్మ తుడుస్తూ, ఏటమ్మాయి గారు అలా చూస్తున్నారు అని అడగడంతో వరలక్ష్మి చూపు కొబ్బరి చెట్లపైకి మళ్ళింది. ఏ ఋతువుకి చలించని తపోనిష్టలో ఉన్న యోగుల్లా పైకి చూస్తూ మౌనంగా నిల్చున్నట్టనిపించి నవ్వుకుంది. పెరడు పక్క దెబ్బ మీద జీభూతంలాంటి చింత చెట్టుకి లేత చిగురు ఎంతో అందం తెచ్చిపెట్టింది. చింత చిగురు రంగంటే తనకెంతో ఇష్టం. ఆ రంగు ఉప్పాడ జరీ చీర కావాలని అన్నాన్ని తను అడిగితే వదినగారు ఆ రంగు చీర బాగుండదని పడగొట్టింది. తనకిష్టం లేకపోతే ఇంకెవరికీ ఉండకూడదేమో. వెనక నుంచి ఎవరో కళ్ళు మూశారు. ఎవరో అని చేతులు తడిమి గుర్తుపట్టి వదులు సుశీల అంది. వరలక్ష్మి తల మీద మొట్టి, సుశీల ఏంటి వదిన ననలేవు అంది సుశీల. మరిచిపోయా, ఇక పేరు పెట్టి పిలవలనే వదిన అంది వరలక్ష్మి. సర్లేగాని నిన్ను నన్ను అత్తే పేరంటానికి వెళ్ళమంటోంది, తొందరగా తెములు, జుట్టు విప్పుకున్నావేం జడలనా అని వరలక్ష్మి జుట్టు చేతిలోకి తీసుకుంది సుశీల. జుట్టు విడిపించుకుని నువ్వు పెద్దదినా వెళ్ళండి, ఇవాళ నేను రాను బాబు అంటూ గోడవారనున్న పెట్టి మీద కూర్చుంది వరలక్ష్మి.
పెదబావుకి ఇప్పుడేదో ఉత్తరం వచ్చినట్టుంది. దాంతో పెనుగులాడుతున్నారిద్దరూ. ఇప్పుడు నీ వెళ్ళడిగితే కోపం వస్తుందేమో. నువ్వే వద్దు, వెళ్ళొచ్చేద్దాం అని సుశీల వరలక్ష్మి చేయి పట్టుకుని లేవదీసింది. వంటింటి పక్క వరండాలో మామిడికాయల చెక్కు తీస్తున్న నరసమ్మ వరలక్ష్మి సుశీల వాటేసుకురావడం చూసింది. మీ ఇల్లు బంగారంగాను అసలు వెళుతున్నారా లేదా అని ఆశ్చర్యంగా అడిగింది నరసమ్మ. తులసి కోట మీద ఒత్తులు చేసుకుంటున్న వెంకాయమ్మ తలెత్తి పెందరాళే వెళ్ళిరాక పొద్దుగూకక వెళతారేమిటి అంది. సబ్బుపెట్టె తీసుకుని సమాధానమివ్వకుండా నూతి దగ్గరికి దారి తీశారు ఇద్దరు. మొహాలు రుద్దుతూ ఏం కట్టుకోవడమా అన్న సందేహంలో ఉండగా నరసమ్మ అక్కడికొచ్చి చేదలో ఉన్న నీళ్ళెట్టి చేతులు కడిగింది. కడగండరా మొహాలు అంటూ తొందర చేసి నీళ్లు తోడు పోసింది. బొట్టు పెట్టుకుంటూ మళ్లీ సందేహం వచ్చింది సుశీలకి. తల్లిని అడిగొస్తానని వెళ్ళబోయింది. ఏంటే అంటూ నరసమ్మే అక్కడికొచ్చింది. పరికిణి ఓణి వేసుకోమంటావా, చీర కట్టుకోమంటావా అని తల్లిని అడిగింది సుశీల. గూట్లో ఉన్న దువ్వెన తెచ్చి వరలక్ష్మి జుట్టు చిక్కు తీస్తోంది నరసమ్మ. ఇద్దరికీ ఒక రకం పట్టు పరికిణీలున్నాయిగా, కట్టుకుని మీ నాన్న తెచ్చిన పువ్వుల కండువాలు ఇద్దరూ చెరోటి వేసుకోండి అని సుశీలకు చెప్పింది. వరలక్ష్మికి తల్లో దెబ్బ మానినా మచ్చ దగ్గర పాయిలా విడిపోతుందన్న భయంతో జడలుకోకుండా ముడెట్టుకు తిరుగుతోంది ఇన్నాళ్ళు. జడలితే మచ్చ కనబడుతుంది అత్తయ్య అని మెల్లగా నసుగుతూ చెప్పింది వరలక్ష్మి. అబ్బే ఏం కనపడడం లేదే, నీ జుట్టు బాగా ఒత్తుగా ఉంది, పైగా ముచ్చిల గుంటలో తగిలిందాయే, సమంగా దువ్వితే ఏమీ కనబడదు అంటూ జడలుతూ చూడు సుశీల అని కూతురికి చూపించింది నరసమ్మ. సుశీల కండువా కుచ్చుళ్ళు చేతికి తిప్పుతూ, ఏది చూడండి, ఏం కనబడడం లేదు, ఎంతో బాగుంది జడ. అమ్మా, వాళ్ళ సుగుణకి అంత పెద్ద జడున్నా అతికించినట్టు అలా ఉంటుందేమే, దీని జడ సమంగా బాగుంది కదూ అని సుశీల తల్లిని అడిగింది. సర్లే, అందంలో దాన్నే చెప్పాలి. ముందు జుట్టు ఒత్తులేదు, వెనకపాయలు లావుగా ఉంటే అలాగే ఉంటుంది. వరాలు మేనతకి ఇలాగే పెద్ద జుట్టు. వీళ్ళమ్మకి జుట్టు పెద్దది లేకపోయినా దీనిలాగే చెంపలు దువ్వినట్టుగా వంకీలు తిరిగి ఉండేవి. వరలక్ష్మి జడ మొదలు చేత్తో నొక్కుతూ కింద జడ పట్టుకుని లాగి జడ సమంగా సవరించి వెళ్ళి బట్టలు మార్చుకో అంది వరలక్ష్మిని. పట్టుపరికిణి మీద సుశీలిచ్చిన ఓణి వేసుకుని తను తొడుక్కున్న రంగు జాకెట్టు తీసి సుశీలకిచ్చి వేసుకోమంది వరలక్ష్మి. పెత్తల్లికి చెప్పి వెళదామని వంటింట్లోకి వెళ్ళింది వరలక్ష్మి. శేషమ్మ వరాలి మేడ బోసుగా ఉండడం చూసి తన గొలుసు తీసి వేసింది. మీ పెదనాన్నున్నారేమో చూసి అబ్బులు వస్తువులు తెచ్చాడేమో అడుగు అని శేషమ్మ వరాల్ని పంపింది. వరలక్ష్మి పెత్తండ్రి కచేరీ సావిట్లోకి వెళ్ళింది. పేపరు చదువుతున్న జానకిరామయ్య వరలక్ష్మి రావడం చూడలేదు. పెదనాన్న, పెద్దమ్మ గాజులు తెచ్చాడేమో అడగమంది అని తన చేతికున్న మట్టి గాజులు చూసుకుంటోంది. జానకిరామయ్య తలెత్తి చూసి సందుకాయ పెట్టె తాళం తెరిచి ఎర్ర కాగితంలో కట్టిన పొట్లం వరలక్ష్మి చేతిలో పెట్టాడు. పెత్తల్లి దగ్గరకు తీసుకువెళుతుంటే మధ్యగదిలో నరసమ్మ తీసుకుని చూసింది. బాగానే చేశాడు, ఇప్పుడు తెచ్చాడా అని అడిగింది. ఎప్పుడు తెచ్చాడో మరి పెదనాన్నని అడిగితే ఇచ్చాడు అంది వరలక్ష్మి. నరసమ్మ వంటింట్లోకి తీసుకెళ్ళింది. దేవుడి దగ్గర కుంకం తీసి వస్తువులకు పెట్టి వరలక్ష్మి మెడలో చంద్రహారం వేసింది. గాజులు తొడుక్కోమని చేతిలో పెట్టింది.
సుశీల నీ వేస్తా అని గాజులు తీసుకుంది. సరే ఎవరు వద్దు అని నరసమ్మే తొడిగింది. దేవుడికి దండం పెట్టుకోవే కోళ్ళ, తొందరగా పెళ్ళవ్వాలని అంటూ వరలక్ష్మి బొగ్గ నొక్కింది నరసమ్మ. వరలక్ష్మి మొహం సిగ్గుతో ఎరుపెక్కింది. పేరంటానికి వెళతామని పెత్తల్లికి చెప్పి పెత్తల్లి గొలుసు తీసి ఇవ్వబోయింది. ఉండని వచ్చాకిద్దుగాని అని శేషమ్మ పచ్చడిపోపు తీసుకుని దొడ్లో రోడ్డు దగ్గరికి వెళ్ళిపోయింది. వరలక్ష్మి వీధి మెట్ల మీద నుంచుని సుశీల కోసం చూస్తోంది. పెద్దన్న గది గుమ్మంలో నుంచుని వరలక్ష్మిని రమ్మని పిలిచాడు. ఎందుకో చెప్పు, పేరంటానికి వెళుతున్నాం అని అక్కడి నుంచే సమాధానమిచ్చింది వరలక్ష్మి. నా మాట ఎప్పుడు విన్నావంటే అసలు పేరంట మాట ఎత్తావు అని భద్ర నవ్వాడు. అయితే ఇప్పుడు వినంలే అని వరలక్ష్మి మెట్లు దిగింది. సుశీల సందువైపు నుంచొచ్చి వరలక్ష్మితో కలిసింది. పక్క వీధి మొదట్లో ప్రసాద్ కనబడగానే సుశీల వరలక్ష్మి వెనక్కి జరిగింది. ఇక్కడికే సూర్యనారాయణ గారింటికి అని వరలక్ష్మి చెప్పి ముందుకు వెళ్ళిపోయారు. తిరిగొచ్చేటప్పుడు మంగమ్మ కూడా వీళ్లతో వచ్చింది. జమీందారు గారి వసంత నగలు ఎంత బాగున్నాయే, అద్దాలు పెట్టారట అని మంగమ్మ చెప్పింది. జమీందారులు వాళ్ళకేం, ఏం కావాలంటే అవే వస్తాయి అని సుశీల అంది. మా అన్నయ్యకి చెప్పి నీకు కూడా కొనిపిస్తాలే అని వరలక్ష్మి సుశీల జడ పట్టుకుని గుంజింది. డబ్బుంటే మాత్రం అనుభవించే యోగం అందరికీ ఉండద్దు. మా అత్తరికి ఉంది బోల్డు, ఏం లాభం, దాన్ని కాపలా కాయడమే తప్ప ఎవరికీ అనుభవించే యోగం లేదు. మా ఆయన మాట చెబుతా, మరీ లోబి, ఈ చీర చూస్తే తెలియడం లేదు అని నిట్టూరుస్తూ తన చీరకేసి చూసుకుంది మంగమ్మ. మా ఇంటికి రావే మంగ అంది వరలక్ష్మి. పొద్దుపోయిందిగా, ఇంకో రెండు రోజులు ఉంటాలే, వెళ్ళేలోపల వస్తా అని వాళ్ళింటి సందులోకి వెళ్ళిపోయింది. అదేంటే వాళ్ళ అత్తరి మీద వాళ్ళ ఆయన మీద అలా నేరాలు చెబుతుందేమిటి అని ఆశ్చర్యంగా అడిగింది సుశీల. కొన్నాళ్ళు పోతే నువ్వు చెబుతావు మా మీద మా అన్నయ్య మీద అంది వరలక్ష్మి నవ్వుతూ. పో, ఏం మాటలు అంటూ ఒకటి వేసింది వరలక్ష్మి వీపు మీద సుశీల. ఆవులు ఎద్దులు మందగా వస్తున్నాయి. వాటికి కొంచెం దూరంగా నడవడం మొదలుపెట్టారు. పశువుల మంద వంతెనెక్కడం చూసి రావి చెట్టు దగ్గరే నిలిచిపోయారు. దూరంగా కనిపించే చిన్న కారు చూపించి ఎవరిదే ఆ కారు అని సుశీల అడిగింది. ఇంటికెళ్ళాక కనుక్కుందాం కానీ రా తొందరగా అంటూ సుశీల చేయి పట్టుకుని ముందుకు నడిచింది వరలక్ష్మి.